మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్ లగచర్లకు సంబంధించినటువంటి రాజకీయం ఇంకా తెలంగాణలో రగులుతూనే ఉంది. లగచర్ల ఇష్యూకి సంబంధించి అలా బిగ్ అప్డేట్ అనుకోవాలి. ఆ ఇష్యూలో కీలక నిందితుడిగా పోలీసులు భావిస్తున్నటువంటి బీఆర్ఎస్ కొడంగల్ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి ఇలా హైకోర్టులో ఊరట లభించింది. అది చాలా బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవాలి. ఆయన మీద 3 ఎఫ్ఐఆర్లు పోలీసులు నమోదు చేస్తే రెండింటిని కోర్టు కొట్టివేసింది. దీనిపై అసలు ఎందుకు అసలు కేటీఆర్ ప్రధాన సూత్రధారి, కేసీఆర్ కూడా ఉన్నారు, 10 కోట్లు రిలీజ్ చేశారు, పట్నం నరేందర్ రెడ్డి కుట్ర చేసి మరి సురేష్ ద్వారా దీని అంతా అమలు చేశాడు, ఇదంతా బీఆర్ఎస్ చేసిన కుట్ర అని ఇన్నాళ్ళు ప్రభుత్వం వాదిస్తూ వస్తుంది. అసలు నిజానికి లగచర్లలో ఏం జరిగింది? ఒక్కొక్కరు ఒక్కో వర్షంలో చెప్తా ఉంటే కోర్టులో మాత్రం పోలీసుల వాదన వీగిపోతుందా? దీనిపై మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. లగచర్లకు వెళ్ళి వచ్చినటువంటి మా కొలీగ్, మా సీనియర్ జర్నలిస్ట్ తిరుపతి నాతో ఉన్నారు. తిరుపతి నమస్తే.
నమస్తే.
ఏంటి లగచర్ల వెళ్ళొచ్చావు, రైతులతో మాట్లాడొచ్చావు, ఏంటి ఇష్యూ, అసలు ఏం జరిగింది?
సో లగచర్లలో ఫస్ట్ జరిగిన ఘటన ఏంటంటే, ఈ ఫ్యాక్టరీ ఫస్ట్ అక్కడ వాళ్ళు ఏంటంటే ఫార్మా కంపెనీ పెడదాం అనేది వాళ్ళ ఎస్
ఏ ఫ్యాక్టరీ? ఫార్మానేనా? ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్తున్నాడు ఫార్మా కాదు అని.
ప్రధానంగా వాళ్ళు చెప్తున్నది, రైతులు చెప్తున్న వర్షన్ ఫార్మా కంపెనీ. ఫార్మా కంపెనీని మా భూములు ఆక్యుపై చేసి దాదాపు 1700 ఎకరాల భూమిలో, మాది దాదాపు వాళ్ళ భూమిలో ఒక్కొక్క ఎకరంలో మూడు మూడు పంటలు పండుతాయి. ఇప్పుడు సాధారణంగా ఏదైనా ఒక ఎకరంలో రెండు రెండు పంటలు పండుతాయి కదా.
1700? అవును.
మనం మీ భూమి అయినా మాదైనా మనం ఎక్కడున్నా కూడా రెండు ఉండే. కానీ వాళ్ళ భూములలో మూడు మూడు పంటలు పండిస్తారు. వానాకాలం పంట, ఎండాకాలం పంట, చలికాలం కూడా పంట వేసుకుంటారు.
ఓకే.
అలాంటి భూములు కొన్ని ఉన్నాయి. అయితే గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, కోడిగుడ్లు ఏది బల్లి గుడ్లు కూడా పెట్టినటువంటి భూములు అవి. ఆ భూములు నేను ఏదో ప్రజలకు మంచి చేయాలనేటటువంటి ఆలోచనతోటి అక్కడ నేను ఏదేదో ఫార్మా కంపెనీ అని అనలేదు ఆయన, సంథింగ్ ఏదో కంపెనీ అన్నాడు. ఏది ఆ కంపెనీ అంటే దాంట్లో మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, ఫిల్ ఇన్ the blank లో మనం పెట్టుకోవాలి కదా, కొన్ని రాసుకోవాలి కదా, అట్లా మనం రాసుకోవాలి. అది ఫార్మా కంపెనీయా, లేకపోతే ఏమైనా డెవలపర్ కంపెనీయా, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన కొన్ని కంపెనీస్ ఉంటాయి, లేకపోతే అవ్వా, లేకపోతే టెక్స్టైల్ పార్కా. మీ వర్షంలో టెక్స్టైల్ పార్క్ ఆయన చెప్పింది అదే కదా, నేను టెక్స్టైల్ పార్క్ తెద్దాం అనుకుంటున్నా.
ఇండస్ట్రియల్ పార్క్ అంటున్నాడు ఇప్పుడు.
ఏదున్నా ఇండస్ట్రియల్ పార్క్ అయినా టెక్స్టైల్ పార్క్, నేను ఏదైతే కంపెనీ ఎస్ ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చినా కూడా పబ్లిక్ వర్షన్ ఏంటంటే అసలు మా భూములు మేము ఇయ్యనే ఇయ్యం.
అంటే టెక్స్టైల్ పార్క్ దాంట్లో భాగం.
నువ్వు ఏ పార్క్ అయినా కట్టుకో, నువ్వు ఇండస్ట్రియల్ పార్క్ కట్టినా, టెక్స్టైల్ పార్క్ కట్టినా, ఫార్మా కంపెనీ పెట్టినా, ఏ కంపెనీ పెట్టినా మేము మా భూములు ఇయ్యము, మేము కోల్పోము, మా తాతల కాంచెల్లి ఈ భూములలో ఉన్నాం. ఇప్పుడు ఓన్లీ భూముల మీదనే కాదు వీళ్ళ కన్ను. కన్ను మీన్స్ ఒకవేళ అక్కడ ఫ్యాక్టరీ రావాలంటే, లేకపోతే ఇండస్ట్రియల్ టెక్స్టైల్ పార్క్ రావాలన్నా, ఇండస్ట్రియల్ పార్క్ రావాలన్నా, ఏది రావాలన్నా భూములు కోల్పోవాల్సిందే కదా రైతులు.
1700 ఎకరాల భూములు కదా. సో రైతులు ఇవ్వడానికి రెడీగా లేరు. మేము ఇయ్యము, మా వల్ల కాదు, మేము అసలే 1% కూడా మా భూములు మేము ఇయ్యము, మేము ఎందుకు ఇయ్యాలనేటటువంటి ఆలోచనతో ఉన్నారు. అయితే రైతులకు వచ్చినటువంటి కోపం ఎక్కడ అంటే స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కదా, రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ వచ్చి రైతులతో మాట్లాడొచ్చు కదా, నియోజకవర్గ ఎమ్మెల్యేనే కదా, ఆయనే కొడంగల్కి రాలేకపోయినారు, లగచర్లలో మాట్లాడలేకపోయినారు. మీరు ఎంతసేపు లగచర్ల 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 అనే చెప్తున్నారు కదా, 5 గ్రామాలు పోతున్నాయి. ఓన్లీ ఎంతసేపు లగచర్ల అనే మాటని మనం మాట్లాడుకుంటున్నాం. అక్కడ ఘటన జరిగింది కాబట్టి 5 గ్రామాలు. మనం ఏదైనా వరదలు వస్తే మన ఖమ్మం దగ్గర ముంపు ప్రాంతాలు అంటాం చూడు, ఇప్పుడు ఈ ఫార్మా ముంపు ప్రాంతాలు అన్నట్టు ఇవి 5 ముంపు ప్రాంతాల లెక్క. ఒకటి లగచర్ల ఉంది, పక్కన ఇంకా చాలా ఉన్నాయన్న మండలాలు, చాలా ఒక 5 గ్రామాలు అయితే పర్టికులర్గా ఉన్నాయి. దాదాపు దాంట్లో గిరిజన సోదరులు ఎక్కువ ఉంటారు, లంబాడి సోదరులు ఎక్కువ ఉంటారు. అయితే జరిగిన ఘటన ఏంటంటే ముఖ్యమంత్రి రాలే. ఫస్ట్ వాళ్ళు ఫీల్ అయిన పాయింట్ ఇదే, ముఖ్యమంత్రి వచ్చి డైరెక్ట్ మాట్లాడొచ్చు కదా. ముఖ్యమంత్రి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి అని ఉంటాడు, తిరుపతి రెడ్డి కొడంగల్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్. ఎంతసేపు తిరుపతి రెడ్డి గారు అక్కడికి రావడము, అక్కడికి వచ్చి లేదు లేదు ఇయ్యాల్సిందే, వేరే ఆప్షనే లేదు మీకు, రైతులు భూములు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే నడవదు అని చెప్పి తిరుపతి రెడ్డి బెదిరిస్తున్నాడని, తిరుపతి రెడ్డి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడని అక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తున్న వర్షన్, వాళ్ళ వర్షన్ అదే. ఇప్పుడు పబ్లిక్ పాయింట్ ఏంటంటే రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి పదవిలో ఎమ్మెల్యే పదవిలో ఉండి వచ్చి మాట్లాడొచ్చు కదా, రేవంత్ రెడ్డి సార్ రాకుండా కలెక్టర్ని ఎందుకు పంపించిండు? కలెక్టర్ వచ్చి చెప్తాడు, అమ్మ మీకు ఎంత పరిహారం కావాలా, ఒక ఎకరానికి మీకు ఎంత డబ్బులు ఇవ్వాలి, మీ భూములు ఇవ్వడానికి రెడీగా ఉన్నారా లేరా అని చెప్పి కలెక్టర్ అడుగుతాడు అన్న. ఒక విజన్ అయితే కలెక్టర్ అయితే అడుగుతాడు. అడిగినప్పుడు కలెక్టర్కి వీరు చెప్పాల్సినంత చెప్తారు. కలెక్టర్ ఒపీనియన్ కాదు కదా, ఆ కంపెనీ రావాలా లేదా అనేది కలెక్టర్ అయితే ఒపీనియన్ ఫైనల్ కాదు కదా. కలెక్టర్ గారు మళ్ళీ పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి, సార్ ఇగో ఇట్లా చెప్తా ఉన్నారు, ఎకరానికి 10 లక్షలు ఇస్తారు, 15 లక్షలు డిమాండ్ చేస్తా ఉన్నారు అని చెప్పి చెప్పాలి కదా. మరి కలెక్టర్ వచ్చాడు ఎందుకు, డైరెక్ట్ ముఖ్యమంత్రి వస్తే అయిపోతుంది కదా అని వాళ్ళ వర్షన్. రేవంత్ రెడ్డి సార్తోనే తాడో పేడో తెలుసుకుంటారు రైతులు.
అంటే వచ్చిన కలెక్టర్ మీదే దాడి చేశారట కదా.
అదే ఇప్పుడు అదే పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఇది బీఆర్ఎస్ కుట్ర అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. బీఆర్ఎస్ కుట్ర, బీఆర్ఎస్ చేసిండు, కేటీఆర్ దీని వెనకాల ఉన్నాడు, కేటీఆర్ ప్రోత్సాహంతో ప్రోద్బలంతో ఈ నరేందర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి చేపించిండు, పట్నం నరేందర్ రెడ్డి దీని వెనకాల మొత్తం సూత్రధారి పాత్రధారి అనేది వాళ్ళ వర్షన్. ఫస్ట్ ఒక పాయింట్ చెప్తా, ఇప్పుడు మనం మీడియాలో ఉన్నాం, మన మీడియాలో ఉన్నప్పుడు 2 పాయింట్ ఆలోచన చేద్దాం, ఒకటి నెగిటివ్ పాజిటివ్ 2 పాయింట్ ఆలోచన చేద్దాం. నేను ఎక్కడికన్నా ఒక ఇష్యూలో బయటికి వెళ్ళిన, ఒక మ్యాటర్ ఇష్యూలో బయటికి వెళ్ళినప్పుడు నా యాజమాన్యం నాకు ఫోన్ చేస్తారా చేయరా? ఏదైనా ఇష్యూ, పెద్ద ఇష్యూలో మనం బయటికి పోయినప్పుడు యాజమాన్యం మనం ఫోన్ చేస్తూ ఉంటారు, మనం యాజమాన్యానికి చెప్పాలి, అన్న ఏం ప్రాబ్లం లేదన్నా, బాగానే ఉంది, అంత సేఫ్ ఉన్నాం, ఇబ్బంది లేదన్నా, ఇట్లా మాట్లాడుకుంటాం కదా, మాట్లాడుకుంటాం కదన్న. జనరల్గా అయితే ఎవరైనా కూడా ఏ యాజమాన్యమైనా మనకు ఫోన్ చేస్తారు, మనం మన యాజమాన్యంతో మాట్లాడుకుంటాం. మీడియా మన వర్షన్ అంటున్నా, సేమ్ నరేందర్ రెడ్డి చెప్తున్న వర్షన్ కూడా అదే, బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్న వర్షన్ అదే. నన్న ఈ ఇప్పుడు పట్నం నరేందర్ రెడ్డికి దాదాపు కేటీఆర్ 7 సార్లు 8 సార్లు ఫోన్ చేసిందని, తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యక్తి సురేష్ సురేషే
మణికొండలో ఉండే సురేష్, ఇక్కడ నువ్వు సమాధానం చెప్పాల్సింది. మణికొండలో ఉన్నటువంటి సురేష్ పర్టికులర్ బై లగచర్ల గ్రామంలో స్టే చేయడానికి రీజన్ ఏంటి? First point.
రెండోది, ప్రతి ఇష్యూలో అనేక సార్లు మాట్లాడుకోరు, ఏదైనా ఒకటి రెండు సార్లు మాట్లాడుకుంటారు. పలానా ఇష్యూ ఉందంటే గైడ్ చేస్తారు లీడర్ అనేవాళ్ళు. యాజమాన్యం కూడా ఒకటి రెండు సార్లు కాల్ చేస్తుంది, కానీ 82 సార్లు సురేష్ నరేందర్ రెడ్డి మాట్లాడుకోవటం అనేది ఏంటి?
ఎస్.
అదే టైంలో మళ్ళీ నరేందర్ రెడ్డి కేటీఆర్కి ఫోన్ చేసి గైడెన్స్ అడగటం ఏంటి? ఇది ఇక్కడ అనుమానం. ఇంకొక అనుమానం ఏంటంటే, ఇప్పుడు పోలీసులు చెప్తున్న ఎఫ్ఐఆర్లో చెప్తున్న పాయింట్ నేను అడుగుతున్నాను. 10 కోట్ల రూపాయలు కేసీఆర్ ఫండింగ్ చేశాడు, ఫండింగ్ రిలీజ్ చేసిన తర్వాత ఈ కుట్రంతా జరిగింది అనేటువంటిది ఒక వర్షన్.
ఇప్పుడు 10 కోట్ల రూపాయల ఫండింగ్ చేసిరు అని చెప్పిండని ఎవరు, సురేష్ అనే వ్యక్తే చెప్పిండు అనేది ఒక వర్షన్ కదా. సురేష్ రిలీజ్ చేసిండు, సురేష్ పోలీసులకు చెప్పిండు అనేది వర్షన్ కదా ఆ రిమాండ్ రిపోర్ట్లో.
రిమాండ్ రిపోర్ట్లో చెప్పాడు.
ఈ ఎవరైతే పట్నం నరేందర్ రెడ్డి అనే వ్యక్తి రిమాండ్ రిపోర్ట్ ఏం రాసిరో మీకు తెలుసు కదా. అసలు ఆయన నేను చెప్పలే చెప్పలే అంటాడు. ఆయన ఒక లేఖ రిలీజ్ చేసిండు కదా బయటికి, మెజిస్ట్రేట్కి ఒక లేఖ డైరెక్ట్ నరేందర్ రెడ్డి ఏం చెప్పిండంటే, రెండు వర్షన్లు ఆలోచన చేద్దాం, నెగిటివ్ పాజిటివ్ రెండు.
ఇలాంటి చాలా జరుగుతున్నాయి తిరుపతి.
పాజిటివ్ వర్షన్లో నేను అసలు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు, నేను కేటీఆర్ పేరు చెప్పనే చెప్పలేదు, నేను మా నాయకుడు నాకు ఫోన్ చేసి నేను మాట్లాడినా, ఇది కరెక్టే అనేది ఆయన చెప్పి నరేందర్ రెడ్డి చెప్పినటువంటి మాట. నరేందర్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం ఇదైతే బీఆర్ఎస్ నేతలు ఏం చెప్తారు, 1000 సార్లు చేస్తాం, 1000 సార్లు చేస్తాం, మా పార్టీ కార్యకర్త భూమి పోతున్నది, ఆ సురేష్ అనే వాళ్ళ తల్లిదండ్రుల భూములు కూడా పోతున్నాయట, దాదాపు ఒక 5 ఎకరాల భూమి ఉంటుందట, ఆ భూములు పోతున్నాయి కదా, నేను ఇక్కడ ఊర్లో లేను, నేను బయటికి వెళ్ళిపోయినా, అందుకే నా కొడుకు ఈడికి వచ్చి ఉన్నాడు అని చెప్పి వాళ్ళ నాయన చెప్తున్నాడు, ఈ సురేష్ వాళ్ళ తండ్రి.
ఇప్పుడు మల్లన్న సాగర్లో భూములు కోల్పోయే వాళ్ళతో కేటీఆర్ అన్నిసార్లు మాట్లాడిండా? అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తతో అన్నిసార్లు మాట్లాడిండా? అక్కడ లోకల్ లీడర్తో అన్నిసార్లు మాట్లాడిండా? లగచర్ల ఇష్యూలోనే ఎందుకు మాట్లాడిండు?
అయితే పెద్ద వర్షన్ ఏంటంటే వాళ్ళు ఏం చెప్తారు, మేమేమైనా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, పబ్లిక్ కావాల్సింది ఇప్పుడు ప్రతిపక్షమే కదా. ప్రతిపక్ష పార్టీ అంటే ప్రజల పక్షాన ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. సో ప్రజాపక్షాన పార్టీ మా ప్రతిపక్ష పార్టీ కాబట్టి పబ్లిక్ ఇబ్బంది జరుగుతున్నప్పుడు బాధ్యత మాట్లాడదాం, దాంట్లో తప్పేముండదని వీళ్ళ వర్షన్. సెకండ్ వర్షన్ వచ్చి, ఇది పాజిటివ్ వర్షన్లో తీసుకుంటే సెకండ్ వర్షన్, సురేష్ అనే వ్యక్తి కలెక్టర్ ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నాడు, వాస్తవానికి వేరే దగ్గర పెట్టుకున్నారు, లగచర్ల పక్కన ఏదో ఒక మండలంలో మీటింగ్ పెట్టుకున్నారు.
అవును, వేరే దగ్గర పెట్టుకున్నాడు. అవును.
ఈ సురేష్ అనే వ్యక్తి కలెక్టర్ దగ్గర పోయి కలెక్టర్ని రెచ్చగొట్టి, మీరు రండి సార్ ఊర్లోకి, ఊర్లోకి రాకపోతే ఊరోళ్ళు మీ దగ్గరికి రారు, మీరు 2000 మందితో మాట్లాడాలి, 2000 మంది మీ దగ్గరకు వచ్చులేంది 10 మంది దగ్గర, 10 మంది 2000 మంది దగ్గర రమ్మని చెప్పి కలెక్టర్ని ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి ఊర్లోకి రప్పించేటటువంటి ప్రయత్నం చేశాడు. అయితే పోలీసుల వర్షన్ అట్లనే వాళ్ళు ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి ఘటన ఏంటంటే, పోలీసులు వచ్చుడుతోటే వీళ్ళు కారం పొడి, కట్టెలు, రాళ్ళు అన్ని రెడీ చేసి పెట్టుకున్నారు. వాళ్ళు రాకముందే రెడీ చేసి పెట్టుకున్నారంటే ప్రీ ప్లాన్లే కదా అనేది ఒక వర్షన్.
మరి అది ప్లాన్డ్ కదా.
ఇది నెగిటివ్ వర్షన్ ఒకటి, పాజిటివ్ వర్షన్ ఒకటి.
అదే అదే అదే.
అదే మనం మాట్లాడుకుంటుంది కదా బేస్ పాయింట్. ఒక ఈ వర్షన్ ఒకటి, కట్టెలు గిట్టెలు అనేది రెడీ చేసుకున్నారంటే ఏదో జరిగింది, ఇది ఒక వర్షన్. ఇంకోటి వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఆగ్రహంతో ఉన్నారు, వాళ్ళందరూ కూడా రగిలిపోతున్నారు, మా భూములు ఎందుకు ఇవ్వాలి మేము అనేటటువంటి బాధలో ఉన్నారు. అధికారం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా వాళ్ళని వేధిస్తా ఉన్నారు కాబట్టి తట్టుకోలేక అధికారులు వస్తే ఈసారి వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలనో అట్లా బుద్ధి చెప్తాం, ఎట్లా బుద్ధి చెప్పాలో అర్థం కాని రీతిలో రైతులు ఆ విధంగా వాళ్ళని తరిమికొట్టే ప్రయత్నం చేసినారు అనేది ఒక వర్షన్. మా ఆగ్రహం మేము ఎట్లా వెళ్ళగక్కుకోవాలా, మా బాధను ఎట్లా చెప్పుకోవాలో అర్థం కాక ఈ విధమైనటువంటి ఘటనకు పాల్పడ్డరు అనేది ఒక వర్షన్. అయితే ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో కలెక్టర్ గారి పైన దాడి జరిగింది, తర్వాత అధికారుల పైన దాడి జరిగింది, తర్వాత దాదాపు ఈ రైతులను కూడా అర్ధరాత్రి 12 గంటల సమయంలో పోయి కరెంటు బంద్ చేసి వాళ్ళ కొంచెం చెప్పాలంటే కొంచెం బాధ అనిపిస్తుంది. భార్యల పక్కన ఉన్నటువంటి భర్తలను రాత్రిపూట తలుపులు బద్దలు కొట్టి పోలీసులు అక్కడ అరెస్ట్ చేసి తీసుకుపోయినారు. తీసుకుపోయిన తర్వాత వ్యాన్లో కొట్టినారట, పోలీస్ స్టేషన్లో కొట్టినారట, కొట్టిరట.
కొట్టారా?
చాలా క్లియర్ గా చెప్తున్నారు కదా, ఢిల్లీకి పోయినారు కదా. లగచర్లకు సంబంధించినటువంటి గిరిజన మహిళలు ఢిల్లీకి పోయిర్రు.
నాకు కావాల్సిందల్లా బీఆర్ఎస్ వర్షన్, కాంగ్రెస్ వర్షన్ వద్దు నాకు. నాకు రైతుల వర్షన్ కావాలి.
రైతుల వర్షం చెప్తున్నా నేను చెప్పేది ఇప్పుడు ఒక విషయం బాగా ఆలోచన చేయన్నా. నీది రైతు కుటుంబమే, నాది రైతు కుటుంబమే. రైతులకు ఏం తెలుస్తుందన్న? పొద్దున్న లేసి ఎవరు పని మీద వాళ్ళు ఉంటారు.
అవును.
ఏం తెలుస్తా అలాగే చెప్పు? వాళ్ళ కొట్టాలని వస్తుందా? వాళ్ళు కొట్టాలి సంపాలని ఆలోచన వాళ్ళకి ఎందుకు ఉంటుందన్న?
అవును, గిరిజన రైతులు అందులో.
సున్నితమైనటువంటి మనుషులు వాళ్ళే. పొద్దున్న లేస్తే పని చేసుకుంటారు అన్న, వాళ్ళకి పని తప్ప వేరేది ఏం తెలుసు చెప్పు? రైతుకు తెలిసిందల్లా గొడ్డు కష్టం చేయడమే కదా. అన్నం తినాలి, పోవాలి, పొలంలో పని చేసుకోవాలి కదా కదా రైతు తెలిసింది.
అవును.
ఇక్కడ వాస్తవానికి బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు రెచ్చగొట్టిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. 100% జరిగింది, దీంట్లో వేరే ఆప్షన్ లేదు. బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితేనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బలంగా, చాలా బలంగా, గట్టిగా పాజిటివ్ నేను చెప్పిన ఆల్రెడీ ఫ్రంట్. నెగిటివ్ లో పోతే రైతులకు ఏం అవసరం? రైతులకు రాళ్లతో కొట్టాల్సినటువంటి అవసరం ఏముంటది? రైతులు మాట్లాడుకోవాలంటే సానుకూలంగా మాట్లాడుకుంటారు కదా, సానుకూలంగా వాళ్ళు పరిష్కారం చేసుకుంటారు కదా.
అవును.
కొంతమంది రైతులకు ఏం చేయాలో అర్థం కాక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంఖ్యలు వేసుకొని తీసుకోపోతే కూడా రైతులు మౌనంగా ఉన్నారన్న.
అవును, ఖమ్మంలో ఒక సెగ్గలేశారు.
పోడు భూములకు సంబంధించి, అదే ఖమ్మంలో పోడు భూములకు సంబంధించిన వ్యవహారంలో గిరిజన మహిళలను పోలీసులు సంఖ్యలు వేసుకుని జైల్లో తీసుకోపోయినటువంటి ఘటన మనం చూసినాం కదా.
మిర్చి యార్డ్లో కూడా.
చాలా దారుణమైన ఘటన. గిరిజన మహిళను తీసుకుపోయి ఆ జైల్లో పెట్టినటువంటి ఆ ఘటన మనం చూసినాం.
అవును.
బాలింతలను, పచ్చి బాలింతలను కూడా తీసుకుపోయినారు కదా.
అవును. అవును.
రైతులకు ఏం తెలుస్తుంది చెప్పు?
అవును.
రైతులకు ఏం అవసరం? అయితే ఫస్ట్ రైతులను రెచ్చగొట్టింది బీఆర్ఎస్ వాళ్ళే, సురేష్ అనే వ్యక్తే. సురేష్ అనే వ్యక్తే రెచ్చగొట్టి అసలు సురేష్ అనే వ్యక్తి పారిపోవడానికి గల కారణం ఏంటంటే పెద్ద క్వశ్చన్ మార్క్.
ఇప్పటికీ
5 రోజుల దాకా దొరకలే, ఎటు పోయిండు? వారం రోజులు పారిపోవడానికి గల కారణం ఏంటనేది పెద్ద క్వశ్చన్ మార్క్ కదా.
ఇక్కడ నాకు ఆశ్చర్యంగా చెప్పు. ఇప్పుడు వాస్తవంగా బీఆర్ఎస్ మీద రాజకీయంగా ఎప్పుడు ఫైట్ చేస్తే అడ్వకేట్ శరత్ గారు అతను పట్టుకొని పోయి, సురేష్ని పట్టుకొని పోయి పోలీసులకు అప్పచెప్పడం ఆశ్చర్యంగా ఉంది నాకు.
అంటే మరి అంటే కొన్ని అంటే ఇప్పుడు అడ్వకేట్ కాబట్టి ఈయనకు సంబంధించినటువంటి లీగల్ సెల్ కాబట్టి సో ఎప్పటికప్పుడు మాట్లాడడము.
అంటే ఆయన అడ్వకేటే కావచ్చు, కానీ రాజకీయాలతో కొంత ముడిపడి ఉన్న వ్యక్తి కదా.
ఎస్,
రాజకీయాలతో ముడిపడి లేని వ్యక్తి అయితే నేను అనుమానం రాదు. కానీ శరత్ సురేష్ అనే బీఆర్ఎస్ కార్యకర్తని, లగచర్ల ఇష్యూలో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకుపోయి పోలీసుల ముందు హాజరుపరచడం నీకు ఆశ్చర్యంగా లేదా?
ఎవరికైనా ఆశ్చర్యమే ఉంటుంది. సో ఇది ఒక మంచి అంశం అని చెప్పాలి. మరి దీంట్లో మరి శరత్ సార్ హస్తం ఏమన్నదా, మరి ఈయన ఏదైనా దాచిపెట్టిండా అని అనుకోవచ్చు అని కూడా జనరల్ ఉంటుంది కదా, ఎవరికన్నా ఒక ఒపీనియన్స్ ఉంటాయి కదా. కానీ నిజంగా ఈ వ్యక్తి దొరకట్లేదు, పోలీసులు ఈ సురేష్ అనే వ్యక్తిని దేవులాడుతారు కాబట్టి మరి శరత్ సార్ మంచి ఒపీనియన్ తోటే లేదు లేదు నువ్వు ఇటు అప్స్కాండ్ అయితే కరెక్ట్ కాదు, ఏదైనా ఉంటే మనం కోర్టులో చూసుకుందాం అనేటటువంటి ఆలోచనతోటి శరత్ సారే తీసుకుపోయి నేను అక్కడ కోర్టులో ఏమైనా హాజరుపరిస్తే చెప్పలేము, అట్లా కూడా జరిగి ఉండొచ్చు, లేకపోతే పోలీసులకు అప్పచెప్పినా కూడా జరిగి ఉండొచ్చు.
కానీ ఈ మొత్తం క్రమంలో బాధితులు రైతులా కనపడుతున్నారు నాకు. Political game BRS versus Congress.
శరత్ గారు అసలు ఆయన పాత్ర ఏంటనేది పక్కన పెట్టేద్దాం. కానీ మొత్తం గేమ్లో బాధితులు రైతులు. ఆ రైతులకి ఏం కోరుకుంటున్నారు, వాళ్ళకి ఏం జరగాలి
అన్న? రైతులకు కావాల్సిన పాయింట్ ఒకటే. ఇప్పుడు నిర్మల్లో ఇథనాల్ ఫ్యాక్టరీ అని చెప్పి ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టడానికి సీడ్స్, ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల మీకు తెలుసు కాలుష్యం ఎక్కువ ఉంటుంది, మొత్తం ఎక్కడికక్కడ మొత్తం ఇబ్బంది అవుతూ ఉంటుంది, పొగలు బయటకు వస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ భూములు కూడా మొత్తం ఆ కాలుష్యానికి ఇబ్బంది పడిపోతారు, ఆ భూములు కూడా ఖరాబ్ అయిపోతాయి, ఆరోగ్యం దెబ్బతింటది, మాకు వద్దు అని చెప్పి సేమ్ నిర్మల్లో కూడా రైతులు తిరుగుబాటు చేశారు ప్రభుత్వం పైన, పోలీసులను తరిమి కొట్టినారు, అక్కడ స్థానిక కలెక్టర్ని బంధించిర్రు.
నిర్మల్లో.
దివలాస్పూర్ అనుకుంటా, దివలాస్పూర్లో బంధించినారు, ఆర్డీఓని బంధించారు. అర్ధరాత్రి ఆర్డీఓని బంధిస్తే మహిళా పోలీసులు ఆర్డీఓని విడిపించారు. రైతుల తిరుగుబాటు ఇట్లుంటది. ఇప్పుడు మనం లగచర్లలో ఎంతసేపు మనం BRS party version, Congress party version అంటున్నాం, మరి నిర్మల్లో ఎవరి వర్షన్? నిర్మల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ చేసిన కథేనా మరి?
అవును.
నిర్మల్లో రైతులు అంత ఆగ్రహంతో ఎందుకున్నారు? మాకు ఫ్యాక్టరీ వద్దని చెప్పి అంత బలంగా ఎందుకు చెప్తారు?
అంటే నిర్మల్లో కూడా నాకు తెలిసి గిరిజనులే ఒప్పుకుంటారు నాకు తెలిసి.
మాక్సిమం అన్న ఇగో నువ్వు చూడు
ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లానే ట్రైబల్ జిల్లా.
ట్రైబల్ ఇప్పుడు ఓసీలు లేకపోతే ఈ ఓసీ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులలోనే ఈ ఇప్పుడు ఈ రెడ్డిలు వస్తారు, వెలమలు వస్తారు.
అవును.
మరి ఒక్క రెడ్డి భూమి ఒక్క వెలమ భూమి పోదు ఎందుకన్నా? ఒక్క రెడ్డిది ఒక్క ఎకరం పోదు, ఒక్క వెలమంది ఒక ఎకరం పోదు. మరి ఈ ఎస్సీ ఎస్టీ బీసీలది ఎందుకు పోతుంది భూములన్నీ? చిన్న క్యాస్ట్గా ఏం కాదు, ఇలా తీసుకున్నా కూడా పెద్ద ఇబ్బంది ఉండదులే అని ఆలోచన. లగచర్లలో అర్ధరాత్రి పోలీసులు గిరిజన మహిళలను కూడా కొట్టిరు తెలుసా అన్న, భార్యలను కూడా కొట్టిరు తెలుసా? ఎంత దారుణమైనటువంటి ఘటన అంటే చెప్తా ఉన్నారు వాళ్ళు. ఢిల్లీకి పోయినారన్న, ఉమెన్ రైట్స్లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు, మహిళా కమిషన్ దగ్గరికి పోయినారు, జాతీయ మహిళా కమిషన్ దగ్గర పోయి వాళ్ళ బాధ వెళ్ళగక్కుకున్నారు, బాధ ఎంత కన్నీళ్ళు పెట్టుకున్నారు తెలుసా?
అవును. అవును. అవును.
చెప్తా ఉంటే కన్నీళ్ళు వచ్చినాయి. బూటుకాలతో తన్నీర్రట,
ఎవరో గర్భిణీ స్త్రీ కూడా గట్టిగా మాట్లాడిందిగా.
బూటుకాలతో తన్నీర్రట. పోలీసులు అసలు చెప్పరాని చోట కొట్టినారట. కొట్టాల్సిన అవసరం ఏముంది? నిజంగా రైతులు తప్పు చేసిరు, రైతులు కలెక్టర్ పైన తిరుగుబాటు చేసిరు. అప్పుడు నువ్వు ఏం చేయాలా? రైతులనే కదా తీసుకుపోవాల్సింది. ఇప్పుడు నువ్వో నేనో నిన్ను తీసుకోపోతే మీ సతీమణి లేకపోతే మీ తల్లిదండ్రులు అడ్డుకుంటారు కదా అన్న, ఎవరు సామాన్యంగా ఎవరైనా అడ్డుకుంటారు కదా.
అడ్డుకుంటారుగా, అడ్డుకుంటారు, అడ్డుకుంటారు.
అడ్డుకునేప్పుడు నువ్వు ఏం చేయాలా? పొద్దుగాలన్న రావాలి, ఏ టైంకి ఎట్లుంటుందో తెలియదు కదా. మరి అదే రైతులు ఒకవేళ మళ్ళీ రాత్రి మళ్ళా మీ పైన దాడి చేస్తే మీ పరిస్థితి ఏంది? అదే రైతులు దాడి చేస్తే అంటే అక్కడ ఉన్నటువంటి మెజిస్ట్రేట్ గారు కూడా చాలా గట్టిగానే మాట్లాడారట. అర్ధరాత్రి అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు, అసలు పద్ధతి కాదు, పోలీసుల వైఖరి మార్చాలని కూడా జడ్జి గారు చెప్పినారట. ఇవన్నీ కూడా మనం చూసినాం. కానీ మీరు చెప్పినట్టు ఎండ్ ఆఫ్ the day ఇక్కడ రైతులే బాధితులుగా నిలిచిపోయినారు. రైతులకు ఇప్పటిదాకా ఎలాంటి న్యాయం జరగలే. మరి ఇప్పుడు ఆ టెక్స్టైల్, మీరు చెప్పినట్టుగా ఆ టెక్స్టైల్ ఫ్యాక్టరీ అయితే నేను 100% పెడతా, దాంట్లో వేరే ఆప్షనే లేదు. ఆ ఇండస్ట్రీ నేను తీసుకొస్తా అక్కడ పెడతా అనేటటువంటి వర్షంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కనబడుతున్నారు. మొన్న మాట్లాడింది మీరు వినలేదేమో, వేములవాడలో మాట్లాడిండు రేవంత్ రెడ్డి సార్. ఏమంటుండంటే మేము ఏదైనా ఫ్యాక్టరీలో ఏదైనా కంపెనీలు పెడితే ఎవరో ఒక రైతులు భూములు అయితే కోల్పోవాలి కదా అంటాడు. రైతులు భూములు కోల్పోవాల్సిందే కదా. ఎవరన్నా ఒక రైతు ఒకటే అన్న, ఎవరన్నా ఒక రైతు భూములు ఇస్తేనే ఫ్యాక్టరీ కడతాం, ఏదైనా డెవలప్మెంట్ చేస్తాం అన్నప్పుడు పబ్లిక్ వర్షన్ ఏంటంటే తిరుపతి రెడ్డి గారు ఆయన రియల్ ఎస్టేట్ దందా చేస్తారు కదా, కొండలరెడ్డి గారు రియల్ ఎస్టేట్ దందా చేస్తారు కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సరే ఏదో వ్యాపారం అయినా కూడా చేస్తారు కదా.
అంటే నా వర్షన్ ఒకసారి విను. వ్యాపారం చేస్తారు.
ఏం రియల్ ఎస్టేట్ దందా అనరా, వ్యాపారమే అంటారా?
దందా.
ఎవరైనా మేము బయట పోతే మా ఫ్రెండ్స్ మా కుటుంబ సభ్యులు అయితే మేము దందానే అంటాం, దందా మంచిగా నడుస్తుందా అన్న అని అంటాం.
అదేలే అదేలే చెప్పు.
సో నేనేమంటా అంటే వీళ్ళందరూ
అంటే యాక్చువల్గా ఏమో తెలంగాణ భాషలో దందా అంటే వ్యాపారం, బయట సీమ అటువైపు ఏమో దందా అంటే అదొక రౌడీజం. అందుకని
అంటే మేము మా తెలంగాణ యాసలో మేము దందా చేస్తున్నాం. దందా అంటే మేము లీగల్ దందా అనుకో.
అదే మన వీడియో తెలుగు ప్రజలందరికీ కూడా లగచర్లలో ఏం జరిగిందో చెప్పడం కోసం చేస్తున్న వీడియో.
ఎస్ అదే చెప్తున్నా. ఇప్పుడు రైతులు భూములు కోల్పోతేనే ఏదైనా ఫ్యాక్టరీలు పెడదాం అన్నప్పుడు మరి మీ అన్నలది మీది కూడా భూములు గట్టిగానే ఉన్నాయి కదా, అలా పెట్టుకోవచ్చు కదా. రైతులు మీకు భూములు ఇవ్వాలి, మరి మీ భూములలో పెట్టుకుంటారా? ఒక ఎమ్మెల్యేని ఒక ఎకరం ఏమని చెప్పు. పబ్లిక్ వర్షన్ ఇదే. నేను పోయినా కదా అన్న, లగచర్లో పోతే కన్నీళ్ళు పెడుతురు.
కానీ నేను చాలా సెర్చ్ చేశాను తిరుపతి, ఈ రోజు వరకు స్వతంత్ర భారతదేశంలో, ఇప్పుడు కాదు, స్వతంత్ర భారతదేశంలో ఒక అభివృద్ధి పథకం కోసం, ఒక కంపెనీ కోసం, ఒక ఇండస్ట్రీ కోసం భూమి కోల్పోయినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారా? ఒక కంపెనీ పెట్టడం కోసం తమ సొంత భూమిని త్యాగం చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరూ లేరు. అంతా రైతులే, అంతా రైతులే.
కనబడరు మీకు, కనబడరు అన్న, సున్నా, ఎవడు కనబడడు.
అది శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయినా, ఔటర్ రింగ్ రోడ్ అయినా, ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ అయినా, మల్లన్న సాగర్ అయినా, కాళేశ్వరం అయినా, పాలకుడు ఎవరైనా, పార్టీ ఏదైనా, భూములు కోల్పోయేది రైతే. అందుకని నేను మొదట ఇందానే అన్నాను, రైతుని నష్టపరుస్తున్నారు, అంతిమంగా రైతు బాధితుడిగా మిగిలిపోతున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఇందాక ఏదో అన్నారని చెప్తున్నావు కదా, ఏమని? అభివృద్ధి పథకం జరగాలంటే ఎవరో ఒకరు భూమి పోవాల్సిందే అని చెప్పేసి. భూమి కోల్పోయేవాడిని నువ్వు ఎలా పలకరించాలి, ఎలా మాట్లాడాలి? వాడు కన్నతల్లాంటి భూమిని నీకు ఇస్తున్నాడు అభివృద్ధి.
ఇప్పుడు ఇదే భూమికి సంబంధించిన వ్యవహారంలో వీళ్ళని తీసుకొని జైల్లో పెట్టారు కదా రైతులను. బయటకు వచ్చినాక రైతులు ఇంక ఇస్తారా అన్న భూములు? వీళ్ళని పోయి జైల్లో పెట్టినాక బయటకు వచ్చిన ఇంకా రైతులు ఇస్తారా? ఇంకా కోపం కారా?
<laughs>
ఇంకా కోపంతో ఉండరా?
అవును.
అంటే ఇప్పుడు రైతుల వర్షన్ ఏంటంటే వీళ్ళని తీసుకుపోయి జైల్లో పెడితే భయపడి వీళ్ళు భూములు ఇస్తారేమో అని అనుకోవచ్చు కదా రైతులు కూడా. అంటే మేము మమ్మల్ని భయపెట్టినాక భూములు తీసుకుందాం అనుకుంటుండేమో అని చెప్పి అనుకోవచ్చు కదా. తిరుపతి రెడ్డి గారు చెప్పినారట, ఊళ్ళే ఊరికి పోయి లగచర్లో పోయి చెప్పినారట, మీ వాళ్ళు బయటికి రావాలంటే మీరు భూములు ఇవ్వాలని చెప్పినట.
తిరుపతి రెడ్డి గారు ఎందుకు చెప్తారు? ఆయనకేం సంబంధం అసలు?
అసలు అర్థం కాని విషయం ఇది. ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మంత్రి కాదు, ఎమ్మెల్సీ కాదు, వార్డు మెంబర్ కాదు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ ఏది కాదు కదా. ఆయన ఏది కాదు కదా. అక్కడ వార్డు మెంబర్ గెలవనోడు వచ్చి నువ్వు మాకు భూములు ఇవ్వాలా, ఇవ్వకపోతే నా మంచిగా ఉండదు, నడవదంటే ఎట్లా? మీరు చూడండి అన్న, లగిచర్లకు మీరు చాలా వీడియోలు చూసుంటారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, భారతీయ జనతా పార్టీ ఎంపీ డికే అరుణ గారు, ఈటల రాజేందర్ గారు, వీళ్ళు లగిచర్లకు పోదామంటే వీళ్ళని బ్యారిగేట్లు పెట్టి అడ్డుకున్నారు కదా. మీరు చూసారు కదా వీడియోలన్నీ. వీళ్ళని అడ్డుకుంటారు.
Tirupati Reddy sir ward member కూడా గెలవలే, ఈయన డైరెక్ట్ ప్రోటోకాల్ తీసుకొని లగచర్లకు పోతారు. ఎట్లా పాసిబుల్ అవుతుంది?
అంటే వాళ్ళ పార్టీ తరపున ఇన్‌చార్జ్ ఏమో, పార్టీ నాయకుడు కావచ్చు.
అంటే వీళ్ళు ప్రజాప్రతినిధులు కాదా?
హ్మ్.
డికేఆర్ నగర్ స్థానిక వ్యక్తి కాదా? డికేఆర్ నగర్ పోవద్దా? ఈటల రాజేందర్ గారు ఎంపీ కాదా? బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి కాదా?
అంటే కాదు.
కేటీఆర్, ఇదే కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కదా.
హ్మ్.
కేసీఆర్ తర్వాత కేటీఆరే కదా.
కాదు. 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 విషయం ఏంటంటే అక్కడ పోవటానికి అవకాశం ఇచ్చారు కాబట్టి ఇంత చేశారు. సురేష్‌ని పోయే అవకాశం ఇచ్చారు. పట్నం నరేందర్ రెడ్డి పోయే అవకాశం ఇచ్చారు. ఏంది ఉపన్యాసం గట్టిగా ఇచ్చి ప్రజలను రెచ్చగొట్టేటట్టు చేశారు. అందుకనే ఇక ఇవ్వటానికి భయపడుతున్నారేమో.
నేను ఏమంటున్నా, సరే బీఆర్ఎస్ వాళ్ళు పక్కన పెట్టు, అంటే బీజేపీ వాళ్ళ పాత్ర కూడా ఉందా ఇలా?
హ్మ్.
బీజేపీ వాళ్ళు కూడా పోనీయొద్దా?
<laughs> హ్మ్.
బీజేపీ వాళ్ళు కూడా పోవద్దా?
కమ్యూనిస్టులు పోయినట్టున్నారుగా?
అని ఎవరు పోయినా కొంతమంది మహిళలు పోయినారు, మహిళా మండలికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా వాళ్ళని అడ్డుకున్నారు, వాళ్ళని పోనిస్తలేరు.
అవును. మహిళా సంఘాలు పోయినాయి. హ్మ్.
మహిళా సంఘాలు కూడా అక్కడికి పోయి మహిళలను రెచ్చగొడతారా? ఎట్లా రైతులను రెచ్చగొడతారా?
హ్మ్. సంజక్క పోయినట్టుందిగా?
ఎవరు
సంజక్క POW.
అసలు పోనిస్తలేరు అన్న అంటుంటే వాళ్ళని మాట్లాడించేటటువంటి అవకాశం లేదు. లగచర్లలో గేట్లు పెట్టినారు, ఆ తర్వాత నిర్మల్లో గేట్లు పెట్టినారు, లోపల పోని పర్మిషనే లేదు.
హ్మ్.
అసలు ఎందుకు రైతుల పైన ఇంత వివక్ష ఎందుకు అనేది పెద్ద పాయింట్. ఇప్పుడు ఎందుకు వాళ్ళ భూములు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు కోల్పోవాలి భూములు, కోల్పోవాల్సినటువంటి అవసరం ఏముంది, ఎందుకు ఇవ్వాలనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్.
హ్మ్.
ఇంకోటి చూడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలెక్టర్ని పంపించిండు.
హ్మ్.
కలెక్టర్ని పంపిస్తే ఎవరైనా మన ఊళ్ళే ఒక సిఐ వస్తారంటేనే సిఐ వెనకాల 10 మంది పోలీసులు వస్తారు, 10 మంది పోలీసులు.
హ్మ్.
గంత పెద్ద కలెక్టర్ పోయినప్పుడు ఒక సిఐ, ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు, మళ్ళీ అక్కడ చిన్న ఇష్యూనా, భూములకు సంబంధించిన వ్యవహారం కదా.
హ్మ్. హ్మ్.
మరి ఇంత పెద్ద మనిషి కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్ కదా, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కదా కలెక్టర్ అంటే, మరి ఆయనకు ప్రోటోకాలు, ఆయనకు గన్మేను, ఇంటెలిజెన్స్ వ్యవస్థ, 4 కోట్ల మంది జనం కదా తెలంగాణ రాష్ట్రం.
హుహు. హ్మ్.
మరి ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు ఒక ప్రోటోకాల్ లేదా కలెక్టర్కి? కానిస్టేబుల్ లేరా?
అంటే ఆయన నిరాడంబరంగా పోయాడట. అసలు ఆ సభే అక్కడ కాదు కదా!
అట్లెందుకుంటుందా? నువ్వు పోయేటప్పుడు అందరు ఉంటారు కదా, నీ వెనకాల అందరు వచ్చినప్పుడు కలెక్టర్ ఇప్పుడు ఏదన్నా ఇష్యూ, సభ కాదు అది, మీటింగ్ పోయిండు, అక్కడ కలవనికి పోయిండు రైతులను ఎక్కడికన్నా.
అంటే యాక్చువల్‌గా అందరూ ఉంటారు. ఎక్కడి వరకు? ఆ సభ వరకు ఉంటారు. అదే. హ్మ్. అహా! నేననేది ఏందంటే, అక్కడ సభలో ఏమి గొడవ ఉండదని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పుండొచ్చు. ఆయన గన్‌మెన్‌లు ఒకళ్ళో ఇద్దరో ఉంటారు. 1+1 ఎంతో ఉంటారు. అదే 2+2 ఉంటారు మహా అంటే. అయితే ఆయన అక్కడి నుంచి సురేష్ తెలివిగా రైతుల దగ్గరికి పోవాలనే కారణంతో ఊర్లో లోపలికి తీసుకెళ్ళాడు. అక్కడ గొడవయిందని.
డైరెక్ట్ అంటే డైరెక్ట్ సభ దగ్గర నుండి రాలేదు అనేది వర్షన్. సభ దగ్గర నుండి డైరెక్ట్ రాలేదు, నెక్స్ట్ రోజు వచ్చిందని చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి బాధితులు కొంతమంది.
హ్మ్. ఓకే. ఓకే.
నెక్స్ట్ రోజు వచ్చినారు కలెక్టర్ గారు వచ్చి, కలెక్టర్ గారు వచ్చింది అసలు పరిహారం ఎంత, ఎంత ఇవ్వాలా, ఏం చేస్తాం, ఎట్లా చేద్దాం, ఇస్తారా ఇయ్యరా, అసలు ఏంది వ్యవహారం అనేది తెలుసుకోనికి వచ్చింది.
ఓహో! తర్వాత రోజొచ్చాడట. హ్మ్.
వాస్తవానికి ఆయన తప్పేం లేదు.
హ్మ్.
తర్వాత కలెక్టర్ సార్ చెప్పినటువంటి మాట మీరు విన్నరా? నా పైన దాడి జరగలేదు, నాకేం ఇబ్బంది కాలేదు, నా పైన దుష్ప్రచారం చేయకండి అని చెప్పి కలెక్టర్ సార్ చెప్పినటువంటి మాట.
అవును. హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత కొంతమంది ఆర్డీఓలు ఎంఆర్ఓలు మా పైన దాడి చేసిరు, మా కారు అద్దాలు వలగొట్టిరు.
అంటే కలెక్టర్‌కి దాడి జరగలేదు నిజమే. కలెక్టర్ సేఫ్‌గానే ఎళ్ళిపోయాడు. నువ్వన్నట్టు ఆయన గన్‌మెన్‌లు ఉంటారు. సేఫ్‌గానే ఎళ్ళిపోయాడు. కానీ వెంకటరెడ్డి అనే కొడంగల్ అర్బన్ డెవలప్‌మెంట్ ఆఫీసర్‌గా ఉన్న అతని మీద దాడి జరిగింది.
ఇప్పుడు ఆయన మీద దాడి జరిగినందుకే వీళ్ళను మరి ఇవి చెప్తలేరు కన్నా. మరి అర్బన్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి వ్యక్తి పైన దాడి జరిగిందని చెప్తలేరు ఎందుకు? కలెక్టర్ పై దాడి, లగచర్లలో కలెక్టర్ పై దాడి, ఈ టైటిల్ ఎందుకు? వెంకటరెడ్డి పైన దాడి జరిగిందని పెట్టొచ్చు కదా.
అంటే ఎవరో యూట్యూబ్ తమ్ములైన్స్ వదిలే, పోలీసులు ఏం చెప్తున్నారని పాయింట్.
జనరల్గా చెప్తున్నా, వాళ్ళ వర్షన్ కూడా, కాంగ్రెస్ పార్టీ నేతల వర్షన్ కూడా ఎంతసేపు కలెక్టర్ పైన దాడి చేస్తారా, కలెక్టర్ పైన, కలెక్టర్ సారే చెప్తున్నా నా పైన దాడి జరగలేదని చెప్పి కదా ఆయన చెప్తున్న వర్షన్ అదే కదా.
<laughs> అదే
నేను ఇంకోటి ఏంటంటే కలెక్టర్ గారిని పంపించిరు, ప్రోటోకాల్ లేదు, గన్మెన్. ఇప్పుడు అన్న ఒకవేళ ఇద్దరు గన్మెన్లు ఉన్నారన్న, ఇదే దెబ్బ కలెక్టర్ గారికి తగిలితే ఎంత పెద్ద ఇష్యూ అవుతుందన్న. అంటే రైతులు అధికారుల పైన దాడి చేయడం అనేది మీరు కూడా ఒప్పుకోరు, తప్పే, 100% తప్పే, అది మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు.
సరే, ఎవరి మీద దాడి చేసినా తప్పే అబ్బా వెంకటరెడ్డి. అవును,
దీన్ని ఖండిస్తాం మనం, రైతుల వ్యవహారాన్ని కూడా మనం ఖచ్చితంగా ఖండిస్తాం. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, అంటే వీళ్ళ పాయింట్ ఏంది ఇప్పుడు కలెక్టర్ గారిని
మళ్ళీ దీంట్లో నేను డిఫర్ అవుతాను నేను నీతోటి. రైతులు ఏం చేసినా తప్పు అనే పరిస్థితి కూడా లేదు. నువ్వు అన్నట్టు రెండున్నాయి ఇక్కడ. ఒకటి దాడిని ప్రజాస్వామ్యబద్ధంగా ఖండించాలి ఒకటి. రెండోది నైజాం మీద ఆయుధాలు పట్టుకుని తిరగబడ్డ గడ్డ ఇది. తెలంగాణ కోసం చావటానికైనా సిద్ధపడ్డ గడ్డ ఇది. ఆత్మహత్యలు చేసుకుని ప్రాణ బలిదానాలు చేసుకునేటువంటి గడ్డ ఇది. అవసరమైతే భూమి పోతుంది అనుకుంటే భూమి కోసమే కదా పోరాటం.
కానీ ఒక విషయం ఇక్కడ రైతుల పాయింట్ ఇంకోటి ఏంది చెప్పనా, వాళ్ళు ఏమంటారు అంటే, సరే ఈ బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొట్టడమా లేకపోతే కాంగ్రెస్ ప్రీ ప్లానా, కలెక్టర్ని పంపించాలా, కలెక్టర్ని పంపించి ఫస్ట్ మాట్లాడాలి, ఏదో అవుతుందని తెలుసు, ఏదో అవుతుందని తెలిసి ఏదో దాడి జరుగుతుంది సంథింగ్ ఏదో ప్లాన్ చేసి ఇట్లా పంపించారు అనేది సెకండరీ.
నైజాం మీద పోరాటం భూమి కోసమే.
కానీ మీరు అన్నారు కదా తెలంగాణ అంటే కొట్లాటలు ఉంటాయి ఇవన్నీ ఉంటాయి అని చెప్పారు కదా.
అవును అవును.
కలెక్టర్ వాళ్ళని కొట్టనీకి పోలే కదా, మాట్లాడనీకి పోయిండు కదా. మాట్లాడనీకి పోయినప్పుడు రైతులు కూడా సామరస్యంగా మాట్లాడి అయిపోతుండే. మేము ఇయ్యం సార్ అని ఒక మాట చెప్తే అయిపోతుండే కదా. మేము ఇయ్యం సార్, మేము చచ్చినా ఇయ్యం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రి అని చెప్తే అది వేరే వర్షన్ కదా. సడన్ నీళ్ళు కొట్టేసరికి ప్రభుత్వానికి కూడా ఉంటది కదా అన్న, ఎట్లా అనిపిస్తుంది? డైరెక్ట్ పోయి ఒక మనిషిని కొట్టినప్పుడు ఎవరికన్నా 2 నిమిషాలు కూడా మాట్లాడలేదట కలెక్టర్, 2 నిమిషాలు అక్కడ ఉండలేదట, మాట్లాడి కూడా మాట్లాడలే, ఒకటే ఉరికిస్తున్నారు ఇక వెహికల్స్ అన్ని పోయినాయి, ఆడికి అందరు వారిపోయినారు.
<laughs> నువ్వు అడిగినవా రైతులను అడిగావా ఎందుకు మీరు కలెక్టర్
నేను చాలా క్లియర్గా అడిగినా, నాతో పాటు చాలా యూట్యూబ్ ఛానళ్ళు పోయినాయి, మేము అందరం మాట్లాడినాము, లగిచర్లకు పోయినాము, వాళ్ళతో డిస్కస్ చేసినాం.
మీరు ఎందుకు కలెక్టర్ మీద దాడి చేశారు అంత ఆవేశంగా, రాళ్ళు ఎందుకున్నాయి కర్రలు ఎందుకున్నాయి అని అడిగావా?
మేము అడిగినామన్నా మా భూములు పోయినాయి, మా భూములు బాజాబ్తో కొట్టినామంటారు కొంతమంది మేము బాజాబ్తో కొట్టినాం అంటారు అన్న, బాజాబ్తో కొట్టినాం, మరి మా భూములు మా కన్నతల్లి పోతే మేము బాధపడమా అంటారు రైతులు.
ఏమంటారు వాళ్ళు? పోలేదు పోతాయేమో అనుమానం.
వాళ్ళని ఏమంటామన్నా, మీ అందరు రైతు కుటుంబాలే కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారే చెప్పిండు ఒకప్పుడు, నేను రైతు కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిని అని. మరి రైతు కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అన్నప్పుడు మరి రైతు బాధ తెలియదా?
రైతు కుటుంబమే.
ఒక్కటే అన్న, వద్దన్నప్పుడు ఎందుకు చేయాలా, వద్దనే పని ఎందుకు చేస్తారు? రైతులకున్న బాధ అదే, నేను వద్దంటా అంటే ఎందుకు చేస్తున్నావు అని. నీ కడుపు నిండా అన్నం తిన్నాక ఇంకా తిను తిను తినండి, ఏం తింటావు చాలు కదా, సరిపోయింది అన్నప్పుడు ఇంకెందుకు మాకు వద్దు అని రైతులు అంత గట్టిగా చెప్పినప్పుడు కూడా ఇయ్యాల్సిందే ఇయ్యాల్సిందే అంటే ఎవరు ఊరుకుంటారు?
<laughs>
ఎవరు ఊరుకుంటారా?
కాబట్టి ఫైనల్ ఆఫ్ the day ఖచ్చితంగా లగచర్లలో రైతుల వర్షనే గెలవాలి, రైతులే గెలవాలి. రైతులకు ఇష్టం ఉంటేనే ఆ ఫార్మా కంపెనీ అయినా లేకపోతే మీరు చెప్పినట్టు ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి పార్క్ అన్నా టెక్స్టైల్ పార్క్ అన్నా ఏది పెట్టినా కూడా రైతులు ఇష్టపూర్వకంగానే జరగాలన్న.
అవును.
ఎందుకంటే 1700 ఎకరాలంటే కొంత వేల మంది సంబంధించినటువంటి వ్యవహారం అది. వేల కుటుంబాలు, వందల కుటుంబాలు రోడ్డున పడతాయి. సరే, వాళ్ళకు నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు, త్రిబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు, ఏదన్నా ఇవ్వచ్చు. కానీ స్థానికంగా వాళ్ళు పుట్టింది అక్కడ, బతికింది అక్కడ, ఉన్నది అక్కడ, తిన్నది అక్కడ, పెరిగింది అక్కడ, అంత అక్కడే కదన్నా. అక్కడ ఉన్నప్పుడు అక్కడ నుండి వెళ్ళిపోవాలంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. మల్లన్న సాగర్ మీరు చెప్తారు కదా, మల్లన్న సాగర్లో కేటీఆర్ పిచ్చోడు, ఆయనకి తెలివి లేదు, నీకు లేదా? కేటీఆర్ దుర్మార్గుడు, మీరు దుర్మార్గులా? కేసీఆర్ వేస్ట్ అనుకుందాం, మీరు వేస్టా? కేసీఆర్ తెలివి లేదు అనుకుందాం.
అవన్నీ చెప్పే అధికారంలోకి వచ్చాడు కదా, ఇంకా అవన్నీ చెప్పే అధికారంలోకి వచ్చాడు కదా.
అదే నేను చెప్తున్నాను, కేసీఆర్ నీచుడే అనుకుందాం అన్న, దుర్మార్గుడే అనుకుందాం.
<laughs> అవును, కరెక్ట్.
కేసీఆర్ చేసినటువంటి దందా దందానే అంటున్నా. కేసీఆర్ చేసిన దందా, కేటీఆర్ చేసిన అవినీతి నచ్చకనే తెలంగాణ ప్రజలు తీసుకుపోయి కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ మూలకు కూర్చోబెట్టినారు. వద్దని చెప్పి ఈ అధికారం పనికిరాదు, ఈయన ఒక వేస్ట్ ఫెలో అని చెప్పి కూర్చోబెట్టారు. మరి అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఎంత మంచిగా పనిచేయాలి, ఎంత అద్భుతంగా పనిచేయాలి.
సొంత నియోజకవర్గం అందులో.
సొంత నియోజకవర్గం కదా, రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి తెలంగాణలో.
<laughs>
రోడ్ల మీదకి వచ్చి ఎక్కడన్నా చూసినావా? నేనైతే నేను మాట్లాడుకుంటుండే ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో రైతులందరూ తిరుగుబాటు చేసిరట. ఇప్పుడు మా ఏజ్ ఉన్న మా ఏజ్లో
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటారు, రైతాంగాన్ని పదం పెడతారు. భూమి కోసం జరిగిందే, భూమి కోసం బుత్తి కోసం అంటారు. ఆ నినాదం కూడా ఉంది, భూమి కోసం బుత్తి కోసం అనేది. సో తెలంగాణ వాళ్ళు భూమి పోతుంటే ప్రాణాలు ఇవ్వడానికే సిద్ధపడతారు కానీ భూమిని వదులుకోవడానికి సిద్ధపడరు. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పేది ఏంటంటే, మా జర్నలిస్ట్ తిరుపతికి కానీ నాకు కానీ మిగతా జర్నలిస్టులకు కానీ రకరకాల రాజకీయ అభిప్రాయాలు ఉండొచ్చు, రాజకీయ భావాజాలాలు ఉండొచ్చు, కానీ మా అందరికీ ఉండేది ఒకటే భావాజాలం, రైతుకు మాత్రం న్యాయం జరగాల్సిందే, రైతు బాధితుడిగా ఉండటానికి లేదు. రేవంత్ రెడ్డి గారు మీరు అన్న ఒక మాట ఏది, అభివృద్ధి జరగాలంటే భూమి కోల్పోవాల్సిందే కదా అని. కానీ భూమి కోల్పోతున్న నొప్పించి అభివృద్ధి జరగాలి. భూమి కోల్పోతున్నోడిని మనస్సాక్షిగా భూమి తీసుకొని, కానీ ఆ నిర్బంధంగా కొట్టో చంపో బలవంతంగా బెదిరించో భూమి లాక్కుంటానంటే కుదిరేది కాదు. అది నైజాం నుంచి ఈ రోజు వరకు ఎవరెవరైతే భూములు లాక్కున్నారో వాళ్ళంతా ఓడిపోయిన వాళ్ళే. ఇలా కేసీఆర్ ఓటమికి కూడా కాళేశ్వరం మల్లన్న సాగర్ కారణం. అది మీరు తెలుసుకోండి. మీరు మీ సొంత నియోజకవర్గంలో అలాంటి చికాకులు తెచ్చుకోకండి.